IPL two thousand twenty ఫోర్లో లక్నో సూపర్ జైంట్స్ కీలక మ్యాచ్లో విజయం సాధించింది. మంగళవారం నాడు ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ నాలుగు వికెట్ల తేడాతో గెలుపొందింది. దీంతో ఈ సీజన్లో ఆడిన పది మ్యాచ్లలో ఆరవ విజయాన్ని నమోదు చేసిన ఎల్ఎస్జీ ప్లేఆఫ్స్కు చేరువైంది. ఈ మ్యాచ్లో ఓటమితోటి ముంబై ఇండియన్స్ ప్లేఆఫ్స్ ఆశలు సన్నగిల్లాయి. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసినటువంటి ముంబై ఇండియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట నలభై నాలుగు పరుగులకే పరిమితమైంది. అనంతరం స్వల్ప లక్ష్యాన్ని ఛేదించేందుకు లక్నో సైతం తీవ్రంగా శ్రమించింది. చివరకు అంటే చివరి ఓవర్లో మరో నాలుగు బంతులు మిగిలి ఉన్న సమయంలో లక్నో అప్పుడు కానీ గెలుపొందలేదు. నూట నలభై ఐదు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి లక్నో సూపర్ జైంట్స్కు ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. తొలిసారి ఐపీఎల్లో ఆడే అవకాశం వచ్చినటువంటి అర్షిన్ కులకర్ణి గోల్డెన్ డకౌట్ అయ్యాడు. ఈ దశలో KL Rahul, మార్కస్ Stoinis ఆదుకున్నారు. KL Rahul ఇరవై రెండు బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులు చేస్తే ఈ మ్యాచ్ హీరో మార్కస్ Stoinis నలభై ఐదు బంతుల్లో అరవై రెండు పరుగులు చేసి లక్నో సూపర్ జైంట్స్కు విజయాన్ని మార్గం సుగమం చేశాడు. అయితే మార్కస్ Stoinis, కేఎల్ రాహుల్తో పాటుగా దీపక్ హూడా, నికోలస్ పూరన్, టర్నర్ వీళ్ళు కూడా కొద్ది గొప్ప పరుగులు చేసినప్పటికీ చివర్లో వేగంగా పరుగులు రాబట్టలేకపోయారు. దీంతో మ్యాచ్ ఆసక్తికరంగా మారి చివరి ఓవర్ వరకు దారితీసింది. కానీ చివర్లో నికోలస్ పూరన్ రెండు షాట్లు కొట్టి జట్టును గెలిపించాడు. ముంబై బౌలర్లలో Hardik Pandya రెండు వికెట్లు, మహమ్మద్ నబీ, ఆ తర్వాత jasprit bumrah, గెరాల్డ్ కోయిట్జీ తలా ఒక వికెట్ తీశారు. అంతకుముందు బ్యాటింగ్ చేసినటువంటి ముంబై ఇండియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట నలభై నాలుగు పరుగులకే పరిమితమైంది. లక్నో బౌలర్ల ధాటికి ముంబై బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టారు. దాంతో ఆ జట్టుకు పరుగులు రావడం కష్టంగా మారింది. బర్త్డే బాయ్ Rohit Sharma నాలుగు పరుగులు మాత్రమే చేసి తొలి వికెట్గా వెనుతిరిగాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ పది పరుగులకు, తిలక్ వర్మ ఏడు పరుగులకు, కెప్టెన్ Hardik Pandya డకౌట్ కావడంతో ముంబై ఇండియన్స్ నాలుగు వికెట్ల నష్టానికి ఇరవై ఏడు పరుగులతోటి పీకల్లోతు కష్టాలు పడింది. ఈ దశలో ఓపెనర్ ఇషాన్ కిషన్ పరుగులు చేయడానికి కొంత ఇబ్బంది పడ్డప్పటికీ ఎక్కువ బాల్స్ ఆడినప్పటికీ ముప్పై రెండు పరుగులు చేయడంతో పాటుగా నేహాల్ వధేరా నలభై ఆరు పరుగులు, టిమ్ డేవిడ్ చివర్లో వేగంగా ఆడి ముప్పై ఐదు పరుగులు చేయడంతో ముంబై జట్టు కొద్ది గొప్ప పరుగులు సాధించగలిగింది. దీంతో ముంబై జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట నలభై నాలుగు పరుగులు చేయగలిగింది. లక్నో బౌలర్లలో మొహసిన్ ఖాన్ రెండు వికెట్లు, మార్కస్ Stoinis, నవీన్ ఉల్ హక్కు, మయాంక్ యాదవ్, రవి బిష్ణోయ్ వీళ్ళందరూ కూడా తలా ఒక వికెట్ పడగొట్టారు. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టినటువంటి ముంబై ఇండియన్స్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట నలభై నాలుగు పరుగులు మాత్రమే చేయగలిగింది. ఈ టోర్నీలో రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై పరుగులు సులభంగా వస్తున్నటువంటి ఈ సమయంలో నూట నలభై నాలుగు పరుగులు అంటే చాలా తక్కువే. వాస్తవానికి ముంబై జట్టు తొలి నాలుగు వికెట్లను చాలా వేగంగా కోల్పోయింది. ఏడు పరుగులకే తొలి వికెట్, పద్దెనిమిది పరుగుల వద్ద రెండో వికెట్, ఇరవై ఏడు పరుగుల వద్ద మూడో వికెట్, అదే ఇరవై ఏడు పరుగుల వద్ద నాలుగు వికెట్, అంటే ఇరవై ఏడు పరుగులకే నాలుగు వికెట్లను కోల్పోయింది. ఆ జట్టులో ఓపెనర్ ఇషాన్ కిషన్ కొంత నిలదొక్కుని ముప్పై ఆరు బాల్స్ ఆడి మూడు ఫోర్లతోటి ముప్పై రెండు పరుగులు చేసి రవి బిష్ణోయ్ బౌలింగ్లో మయాంక్ యాదవ్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మరొక opener birthday boy Rohit Sharma ఐదు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి నాలుగు పరుగులు మాత్రమే చేసి మొహసిన్ ఖాన్ బౌలింగ్లో స్టైనిస్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక వన్ డౌన్ బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్ తన పేలవమైనటువంటి ఫామ్ను మరోసారి కొనసాగిస్తూ ఆరు బంతులు ఆడి ఒక సిక్సర్ తోటి పది పరుగులు చేసి Stoinis బౌలింగ్లో రాహుల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి తిలక్ వర్మ, తెలుగు కుర్రాడు తిలక్ వర్మ, ఇలాంటి సమయంలో వాస్తవానికి తిలక్ వర్మ జట్టు కష్టాలు ఉన్నప్పుడు నింపాదిగా ఆడుతూ ఆ తర్వాత ఇన్నింగ్స్ను నిర్మించి చివర్లో ధాటిగా ఆడి చాలాసార్లు జట్టును ఆదుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ మ్యాచ్లో తిలక్ వర్మ కూడా ముంబైని ఆదుకోలేకపోయాడు. పదకొండు బాల్స్ ఆడినటువంటి తిలక్ వర్మ ఒక ఫోర్ తోటి ఏడు పరుగులు మాత్రమే చేసి రన్అట్ కావడం జరిగింది. ఇక captain Hardik Pandya golden duck out, అంటే తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే నవీన్ ఉల్ హక్ బౌలింగ్లో రాహుల్కి క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. ఈ దశలో ఓపెనర్ ఇషాన్ కిషన్కి నేహల్ వధేరా తోడయ్యాడు. నలభై ఒక్క బాల్స్ ఆడినటువంటి నేహాల్ వధేరా నాలుగు ఫోర్లు రెండు సిక్స్లతోటి నలభై ఆరు పరుగులు చేశారు. నిజానికి ఇషాన్ కిషన్, వధేరా ఇద్దరు కలిసి కొంత ముంబై ఇండియన్స్ను ఆదుకోవడం జరిగింది. ఆ తర్వాత బ్యాటింగ్కి వచ్చినటువంటి టిమ్ డేవిడ్ కేవలం పద్దెనిమిది బంతుల్లోనే మూడు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ముప్పై ఐదు పరుగులు, అంటే చాలా వేగంగా పరుగులు సాధించి నాటౌట్గా నిలిచాడు. ఇక నబీ రెండు బంతులు ఎదుర్కొని ఒక పరుగు మాత్రమే చేసి మయాంక్ యాదవ్ బౌలింగ్లో బౌల్డ్ కావడం జరిగింది. ఇక గెరాల్డ్ కోయెట్జీ రెండు బంతులు ఎదుర్కొని ఒక పరుగు చేసి నాటౌట్గా నిలవడం జరిగింది. దీంతో ముంబై ఇండియన్స్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట నలభై నాలుగు పరుగులు మాత్రమే చేయగలిగింది. తొలి నాలుగు వికెట్లను చాలా వేగంగా కోల్పోయినటువంటి ముంబై జట్టు ఆ తర్వాత తిరిగి కోలుకుని కొంత ఇషాన్ కిషన్, ఆ తర్వాత నేహాల్ వధేరా, టిమ్ డేవిడ్ ఈ ముగ్గురి చలవతోటి ఆ పాటి స్కోర్ అయినా చేయగలిగింది. ఇక లక్నో బౌలర్లు అందరూ కూడా సమిష్టిగా రాణించారని చెప్పాలి. మొహసిన్ ఖాన్ రెండు వికెట్లు తీస్తే Stoinis, నవీన్ ఉల్ హక్, తర్వాత మయాంక్ యాదవ్, రవి బిష్ణోయ్ వీళ్ళందరూ కూడా తలా ఒక వికెట్ తీయడం జరిగింది. దీపక్ హూడా వికెట్లు తీయకపోయినప్పటికీ చాలా పొదుపుగా బౌలింగ్ చేసిండు. రెండు ఓవర్లలో పదమూడు పరుగులు మాత్రమే ఇచ్చాడు. అదేవిధంగా Stoinis చాలా మంచిగా చక్కటి బౌలింగ్ను ప్రదర్శించిండు. మూడు ఓవర్లలో పంతొమ్మిది పరుగులు మాత్రమే, అంటే ఓవర్కి ఆరు పాయింట్ మూడు చొప్పున మాత్రమే పరుగులు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరితో పోలిస్తే నవీన్ ఉల్ హక్ అద్భుతమైనటువంటి బౌలింగ్ను ప్రదర్శించాడని చెప్పాలి. మూడు పాయింట్ ఐదు ఓవర్లలో కేవలం పదిహేను పరుగులు మాత్రమే ఇచ్చి ఒక వికెట్ పడగొట్టాడు. అంటే ఓవర్కి మూడు పాయింట్ తొమ్మిది చొప్పున, ఒక రకం చెప్పాలంటే టెస్ట్ క్రికెట్లో బౌలింగ్ వేసిన మాదిరి చాలా పొదుపుగా బౌలింగ్ వేశాడు. ఇక నూట నలభై ఐదు పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి లక్నో సూపర్ జెయింట్స్కి ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఓపెనరు డెబ్యూ ప్లేయరు కుల్కర్ని తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే గోల్డెన్ డకౌట్ కావడం అనేది జరిగింది. తుషారా బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. మరొక ఓపెనర్ కెప్టెన్ KL Rahul, ఆ తర్వాత Stoinis ఇద్దరు కలిసి లక్నో సూపర్ జెయింట్స్ను ఆదుకున్నారు. ముఖ్యంగా ఈ మ్యాచ్ అసలు సిసలైన హీరో అంటే Stoinis అని చెప్పాలి. ఆల్రౌండర్, బౌలింగ్ ఆల్రౌండర్గా ఉన్నటువంటి స్టైనిస్ని ప్రయోగం చేసి లక్నో సూపర్ జెయింట్స్ వన్ డౌన్లో తీసుకువస్తుంది. కేకేఆర్ సునీల్ నరైన్ని ఓపెనర్గా తీసుకొచ్చి ప్రయోగం చేసి సక్సెస్ అయినట్లుగా స్టైనిస్ని బ్యాటింగ్ ఆర్డర్లో టాప్ ఆర్డర్లో పంపి లక్నో సూపర్ జెయింట్స్ మంచి ఫలితాన్ని పొందింది.
KL Rahul ఇరవై రెండు బంతుల్లో మూడు ఫోర్లు ఒక సిక్స్ తోటి ఇరవై ఎనిమిది పరుగులు చేసి Hardik Pandya బౌలింగ్లో నబీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయితే, Stoinis అద్భుతంగా పోరాడి నలభై ఐదు బంతుల్లో ఏడు ఫోర్లు రెండు సిక్స్లతోటి అరవై రెండు పరుగులు చేసి నబీ బౌలింగ్లో తిలక్ వర్మకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి దీపక్ హూడా పద్దెనిమిది బంతుల్లో రెండు ఫోర్లతోటి పద్దెనిమిది పరుగులు చేసి Hardik Pandya బౌలింగ్లో బుమ్రాకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. నికోలస్ పూరన్ పద్నాలుగు బంతులు ఎదుర్కొని తన సహజ శైలికి విరుద్ధంగా చాలా నింపాదిగా ఆడిండు. వాస్తవానికి పూరన్ అంటే చాలా వేగంగా పరుగులు చేస్తాడు, కానీ పద్నాలుగు బంతులు ఆడినటువంటి పూరను కేవలం ఒక పరుగుతోటి పద్నాలుగు పరుగులు మాత్రమే చేసి నాటౌట్గా నిలిచాడు. మొత్తానికైతే జట్టును గెలిపించడు, అంటే పరిస్థితులకు తగ్గట్టుగా ఆడి తన జట్టుకు విజయాన్ని అందించిండు పూరన్. ఇక టర్నర్ తొమ్మిది బంతులు ఎదుర్కొని ఐదు పరుగులు చేసి కోయిడ్జీ బౌలింగ్లో బౌల్డ్ కావడం జరిగింది. ఆయుష్ బదోని ఆరు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి ఆరు పరుగులు చేసి రన్అట్ కాగా, చివరిలో వచ్చినటువంటి కృణాల్ పాండ్యా ఒక బంతి ఎదుర్కొని ఒక పరుగుతోటి నాట్అవుట్గా నిలవడం జరిగింది. అంటే చివరిలో నికోలస్ పూరన్, కృణాల్ పాండ్యా నాట్అవుట్గా నిలిచి తమ జట్టుకు అంటే పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో ఇంకొక నాలుగు బంతులు మిగిలి ఉంటాయి అనగా స్కోరు తక్కువైనప్పటికీ లక్నో కూడా చెమటోడ్చింది ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి. చివరికి పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట నలభై ఐదు పరుగులు చేసి లక్నో సూపర్ జైంట్స్ విజయాన్ని సాధించడం జరిగింది. ఇక ముంబై బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే తక్కువ స్కోర్ కాబట్టి ఆ స్కోర్ను కాపాడుకోవడం అనేది బౌలర్లకు తలకమించిన పనే. Hardik Pandya రెండు వికెట్లు తీస్తే తుషారా, కోయడ్జీ, ఆ తర్వాత మహమ్మద్ నబీ వీళ్ళు ముగ్గురు తలా ఒక వికెట్ తీయడం జరిగింది. Hardik Pandya మాత్రము బౌలింగ్ ప్రదర్శన బాగుంది. రాబోయేటటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్ను దృష్టిలో పెట్టుకుంటే ఇది భారత అభిమానులకు ఒక మంచి శుభవార్త. ఈ మధ్యకాలంలో అడపాదడపా మాత్రమే బౌలింగ్ వేస్తున్నటువంటి Hardik Pandya ఈ మ్యాచ్లో పూర్తి కోట అంటే నాలుగు ఓవర్లు బౌలింగ్ చేసి ఇరవై ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు కీలకమైన వికెట్లు పడగొట్టాడు. ఓవర్కి ఆరు పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక జస్ jasprit bumrah గురించి చెప్పేదే ఉంది, అద్భుతమైనటువంటి బౌలింగ్ ప్రదర్శన చేసిండు. నాలుగు ఓవర్లలో పదిహేడు పరుగులు మాత్రమే ఇచ్చాడు. వికెట్లేమీ తీయకపోయినప్పటికీ ఓవర్కి నాలుగు పాయింట్ రెండు చొప్పున పరుగులు ఇవ్వటం అనేది జరిగింది. బుమ్రా, Hardik Pandya మంచి బౌలింగ్ ప్రదర్శన చేశారు. మిగతా వారు కూడా తమ శక్తి మేరకు ప్రయత్నించారు. కానీ చేయాల్సిన పరుగులు చాలా తక్కువ ఉండటంతో ముంబై బౌలర్లు కూడా మరి చేసేది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే మ్యాచ్ను చివరి ఓవర్ వరకు తీసుకురాగలిగారు. సో ఈ మ్యాచ్లో వన్ డౌన్ బ్యాటర్గా వచ్చి అద్భుతమైనటువంటి బ్యాటింగ్ తోటి లక్నో సూపర్ జైంట్స్కు విజయాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఆల్రౌండర్ మార్కస్ స్టైనిస్కి player of the match award లభించింది. ఇక ఈ మ్యాచ్ తర్వాత తాజాగా పాయింట్ల పట్టికను మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ మ్యాచ్లో విజయంతో లక్నో సూపర్ జైంట్స్ ఏకంగా మూడవ స్థానానికి ఎగబాకింది. దీంతో మరి తెలుగు ప్రేక్షకులకు మాత్రం కొంత నిరుత్సాహం కలిగింది. నాలుగో స్థానంలో ఉన్నటువంటి ఎస్ఆర్హెచ్ ఐదవ స్థానానికి పడిపోయింది. అంటే ఆరవ స్థానంలో ఉన్న ఎస్ఎస్జి ఏకంగా మూడు స్థానాలు మెరుగుపడి మూడవ స్థానానికి రావడం జరిగింది. ఇప్పటివరకు పది మ్యాచ్లు ఆడినటువంటి ఎల్ఎస్జి ఆరు మ్యాచ్లలో విజయం సాధించి నాలుగు మ్యాచ్లలో ఓడిపోయి మొత్తంగా పన్నెండు పాయింట్లు సాధించి కేకేఆర్తో కలిసి సమానంగా సాధించినప్పటికీ కేకేఆర్కు తిరుగులేనటువంటి నెట్ రన్ రేటు ఉండటంతో రెండవ స్థానంలో కేకేఆర్, మూడవ స్థానంలో ఎల్ఎస్జి నిలిచాయి. ఇక ఈ మ్యాచ్లో ఓటమితోటి ముంబై ఇండియన్స్ పది మ్యాచ్లు ఆడి కేవలం మూడు విజయాలు ఏడు పరాజయాలతోటి మరి పాయింట్ల పట్టికలో అట్టడుగు నుంచి రెండవ స్థానంలో అంటే తొమ్మిదవ స్థానంలో నిలవడం జరిగింది. ఇక ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్స్కు చేరటం దాదాపు అసాధ్యమే. ఏమైనా అద్భుతాలు జరిగితే తప్ప ముంబై, బెంగళూరు ఈ రెండు జట్లు కూడా ప్లే ఆఫ్స్కు చేరటం అనేది ఇక కష్టమే. ఇక రాబోయేటటువంటి మ్యాచ్లలో చాలా కీలకమైనవే. ప్రస్తుతానికైతే రాజస్థాన్ రాయల్స్ జట్టు తన అగ్రస్థానాన్ని కాపాడుకుంటుంది. ఇప్పుడే కాదు, గత కొద్ది వారాలుగా అంటే టోర్నీ ప్రారంభమైనప్పటి నుంచి కూడా రాజస్థాన్ రాయల్స్ పాయింట్ల పట్టికలో తొలి స్థానంలోనే ఉంటుంది. తొమ్మిది మ్యాచ్లు ఆడినటువంటి రాజస్థాన్ రాయల్స్ ఎనిమిది విజయాలు, కేవలం ఒకే ఒక మ్యాచ్లో పరాజయంతో మొత్తంగా పదహారు పాయింట్లు సాధించి మిగతా జట్లకు అందనంత రీతిలో, అందనంత ఎత్తులో మరి పదహారు పాయింట్లతోటి పాయింట్స్ పట్టికలో తొలి స్థానంలో ఉండి దాదాపుగా ప్లేఆఫ్స్కి చేరింది. ఇక కేకేఆర్ తొమ్మిది మ్యాచ్లలో ఆరు విజయాలు, మూడు పరాజయాలతోటి పన్నెండు పాయింట్లు సాధించి రెండవ స్థానంలో, ఎల్ఎస్జీ మూడవ స్థానంలో, సిఎస్కే నాలుగవ స్థానంలో, ఎస్ఆర్హెచ్ ఐదవ స్థానంలో, డీసీ ఆరో స్థానంలో. వాస్తవానికి నాలుగు, ఐదు, ఆరు స్థానాలలో ఉన్నటువంటి సిఎస్కే, ఎస్ఆర్హెచ్, డీసీ అంటే ఢిల్లీ క్యాపిటల్స్ మూడు పది పది పాయింట్లు సాధించినప్పటికీ మెరుగైన నెట్ రన్ రేట్ వల్ల సిఎస్కే నాలుగో స్థానంలో, ఆ తర్వాత ఎస్ఆర్హెచ్ ఐదో స్థానంలో, డీసీ ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. ఇక గుజరాత్ టైటాన్స్ ఏడవ స్థానంలో ఉండగా పంజాబ్ కింగ్స్ ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ స్థానంలో ముంబై ఇండియన్స్, పదవ స్థానంలో ఆర్సీబీ ఉన్నవి. ఇవి ప్రస్తుతం ఉన్నటువంటి పాయింట్ల పట్టిక పరిస్థితి.